హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి వచ్చిన ఒక న్యూస్ అయితే చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో రైతు బంధు నేడు ఎంతవరకు రిలీజ్ అయ్యాయి, మళ్ళీ ఇంకా ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది, ఇవన్నీ ఈ వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో నెలాఖరు లోపు అయితే రైతు బంధును ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి రావడం జరుగుతుంది. సో పూర్తి చేస్తాం నెలాఖరు లోపు. ప్రస్తుతం అయితే ఆర్థికంగా కొంత మేరకు కష్టమైన ఈ యొక్క ఏదైతే రైతు బంధు ప్రక్రియ ఉందో దాన్ని ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ పంట కూడా ఒకేసారి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సో 70 లక్షల అకౌంట్లు ఉన్నట్లు వివరించారు. ఇప్పటి వరకు 29 లక్షల మందికి 700 కోట్ల మేరకు నిధులు బ్యాంకులోకి విడుదలైతే చేయడం చేసినట్లు చెప్పడం జరిగింది. ఇంకా చాలా వరకు ఇంకా నిధులు విడుదలవ్వాలి. ఇప్పటి వరకు రైతు బంధు అయితే ఎకరం నుంచి 2 ఎకరాల మధ్యలో ఉన్న వారికే కంప్లీట్ చేశాము. సో మిగతా వారికి కూడా కంప్లీట్ చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. అంటే 2 నుంచి 4 ఎకరాల వరకు కొంతమందికి విడుదల చేసి మళ్ళీ ఆపేసినట్లు కూడా సమాచారం రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక 3-4 రోజుల వరకు ఎవరికి రైతు బంధు నిధులు పడే అవకాశం అయితే కనపడతలేదు. ఎందుకంటే నిధుల కొరత మరింత వెంబడిస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు 1 నుంచి 2 ఎకరాలకి ఏ విధంగా అయితే కంప్లీట్ చేసామో 2 నుంచి 4 ఎకరాలు కూడా అదే విధంగా కంప్లీట్ చేయాలని భావించిన నిధుల కొరత సమస్య ఏర్పడుతున్నట్లు చెప్పడం జరిగింది. ఇప్పటివరకు 2 నుంచి 4 ఎకరాలకి కూడా కొంతమందికి నిధులు విడుదల చేసినా ఇంకా చాలామందికి నిధులు అయితే విడుదల అవ్వలేదు. సో చాలామంది మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాకు ఇంకా రైతు బంధు పడలేదు అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే వీళ్ళు రైతు డిక్లరేషన్ అయితే ఖచ్చితంగా ఏదైతే ఇచ్చిన హామీలని ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము అంటే ఈ నెలాఖరులోపు వీళ్ళు విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇంకా మరింత సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. ఎవరు ఆధైర్యపడొద్దని చెప్పి కూడా మంత్రి భరోసా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఏది ఎన్ని ఎదురైనా కానీ రైతు డిక్లరేషను అదేవిధంగా రైతుల సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రైతు రుణమాఫీపై కూడా 2 లక్షల ఏకకాలంలో చేసే అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం తెలంగాణలో రైతు బంధు మరింత సమయం పట్టే అవకాశం అయితే క్లియర్గా కనపడుతుంది. సో ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.